హాస్పిటల్లో మనం మెయిన్గా సీజనల్ డిసీజెస్ గురించి స్వచ్ఛతనం పచ్చదనం ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము ఫిఫ్త్ టు నైన్త్ కలెక్టర్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా హెల్త్ మినిస్టర్ ద్వారా మీటింగ్స్ జరిగినాయండి ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో మొత్తం అంతా ప్రెమిసెస్ అంతా నీట్గా క్లీన్ చేయించాము తర్వాత ఫాగింగ్ కూడా చేయించామంటే మన ఏరియాలో కొంచెం డెంగ్యూ కేసెస్ ఏమైనా కనపడుతున్నాయి కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి హయ్యర్ అఫరిషియల్స్కి మనం ఇక్కడ ఫాగింగ్ చేయించాము చెట్లను నాటించాము అవసరమైన టెస్ట్లు కానీ మెడిసిన్స్ కానీ అన్నీ అవైలబుల్గా పెట్టాము ఇక్కడ ఉండాల్సిన అన్నీ కూడా అవైలబుల్గా పెట్టాము స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారు ట్రీట్మెంట్కి పిల్లల డాక్టర్లు అందరూ అవైలబుల్గా ఉన్నారు ఇప్పుడు ఈ సీజన్ మెయిన్గా ఈ ఫాల్ వల్ల వాటర్ స్టాగ్నెంట్ ఇవంతా జరగకుండా మెయిన్గా డ్రైడే ఎవ్రీ ఫ్రైడే డ్రైడే అనేది మనం కండక్ట్ చేస్తున్నాము అంటే మస్కిటో లార్వా ఇవన్నీ ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా డ్రైడే కం కండక్ట్ చేసి పెక్టా బాండ్ డిసీజెస్కి బాగా దానికి ప్రివెంట్ చేయడానికి చేస్తున్నాము ఇస్తున్నాము ప్లస్ వైరల్ డిజీ వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి అందుకని మెయిన్గా పేషెంట్స్కి వచ్చిన వాళ్ళకి కొంచెం హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ కానీ హ్యాండ్ వాష్ హ్యాండ్ వాష్ చేసుకోవటం బిఫోర్ కుకింగ్ డ్రింకింగ్ వాటర్ క్లీన్ డ్రింకింగ్ వాటర్ తీసుకోవడం హాట్ వాక్ హాట్గా చేసుకొని చల్లకొని తాగ తాగమని చెప్పడం తర్వాత టైఫాయిడ్ ప్రివెన్షన్కి హ్యాండ్ వాష్ ఇవంతా కూడా చెప్తున్నాం ప్లస్ ట్రీట్మెంట్ కూడా అవైలబుల్గా ఉంది మనం ఎవరు వచ్చినా మనం రెడీగా ట్రీట్మెంట్ అవైలబుల్ అన్ని మెక్ డిసెస్ కూడా అవైలబుల్గా ఉంది ఉన్నారు స్టాఫ్ నర్సెస్ ఉన్నారు డాక్టర్స్ అన్ని స్పెషాలిటీ డాక్టర్స్ కూడా వెక్టర్మాన్ డిసీస్ బస్పిటోసే వస్తుంది కాబట్టి మెయిన్గా అంటే మొత్తం ఇది క్లీనింగ్ అనేది మున్సిపల్ వాళ్ళు కూడా చేస్తున్నారు మొత్తం అంతా ఆందోళన జోడిపేటంతా కూడా ఫాగింగ్ చేస్తున్నారు మనం పర్టికులర్గా రిక్వెస్ట్ పెట్టి మన హాస్పిటల్ ప్రిమిసెస్లో కూడా ఫాగింగ్ అయితే చేయిస్తున్నారు కొన్ని వస్తే అంటే ఫస్ట్ హైగ్రేడ్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రెజెంటేషన్స్ హైగ్రేడ్ ఫీవర్తో ప్రెజెంట్ చేస్తారు పిల్లలు కూడా కొంతమంది క్రాష్ వస్తుంది కొంచెం ఇంట్నోసిస్ వెళ్ళి అవుతాయి కొంచెం అప్పర్ రెస్పిరేట్ కూడా వస్తే రావచ్చు మెయిన్ కీళ్ళ నొప్పులు ఎక్కువ ఉంటాయి కానీ పారాసిటమాలే ఇచ్చేసేయాలి వాళ్ళకి వేరే డ్రగ్స్ అంటే షాపుల్లో అడిగి కొనేసుకొని అయితే వేసుకోకూడదు ముందు పారాసిటమాల్ ఫస్ట్ అలా ఇచ్చేస్తాము ఇంటోమాటిక్లీ మామూలు పెయిన్ కిల్లర్స్ డైరెక్ట్గా వాళ్ళైతే షాపుల్లో కొని వేసుకొని అయితే వేసుకోకూడదు మన దగ్గరకు వస్తే స్పెషలిస్ట్ డాక్టర్స్ చూసుకొని చేస్తారు మన దగ్గర చిన్నగుణ్య డయాగ్నోసిస్ కూడా ఉంది టెస్ట్ జింగ్ టెస్ట్ కూడా ఉంటాయి జనరల్గా వీళ్ళందరూ సింటమాటిక్ ఒక వన్ ఆర్ టూ వీక్స్ కొంతమందికి జాయింట్ పెయిన్స్ చాలా సివియర్గా ఇబ్బంది పడతాయి స్వెల్లింగ్స్ అంతా కూడా వచ్చేస్తాయి ర్యాషన్ కూడా వచ్చేస్తాయి మామూలు పారాసిటమాల్తోనే కంట్రోల్ అయిపోతుంటాయి ఏదైనా సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటేనే మనం స్పెషలిస్ట్ డాక్టర్స్ అవసరమైన ఏదైనా పెడతారు